హలో గైస్, ఈరోజు మనం ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్ అండ్ నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూసి వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. జొన్న రొట్టెలు అనేది చాలా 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 ఇంపార్టెంట్. మన పాత డేస్లలో మన పెద్దవాళ్ళు తినేవాళ్ళు, ఇప్పుడు ఆ ఫుడ్డే రీక్రియేట్ అవుతుంది. సో ఇవి సింపుల్గా నా స్టైల్లో ఎలా చేయాలి అనేది ఈరోజు చెప్పబోతున్నా. సో వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేసుకుంటూ చూస్తే అర్థం అవ్వదు. ఇక నేను రొట్టెలు ప్రిపేర్ చేసుకోవడానికి పిండి అనేది తీసుకుంటున్నాను. నేనైతే ఒక రెండు రొట్టెలకు సరిపడే పిండి తీసుకొని చూపిస్తున్నాను మీకు. క్వాంటిటీలో చెప్పాలంటే ఒక one and half one and half bowl పిండి తీసుకున్నాను. ఇక్కడ వీడియోలో నార్మల్ వాటర్ తీసుకుంటున్నా, ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది. మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నారు కాబట్టి గోరువెచ్చని నీళ్ళతో పిండిని కలుపుకుంటే రొట్టెలు అనేది సాఫ్ట్గా వస్తాయి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకేసారి వాటర్ వేయకుండా కొన్ని కొన్ని వాటర్ వేస్తూ పిండిని కలుపుకోవడానికే ట్రై చేయండి. ఎందుకంటే మనం పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటామో రొట్టెలు అనేది అంత పర్ఫెక్ట్గా అంత బాగా వస్తాయి అన్నట్టు. అందుకే స్లోగా స్లో ప్రాసెస్తో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మాత్రమే పిండిని కలుపుకోండి. ఒకేసారి వాటర్ వేసి కలపొద్దు, ఎందుకంటే మెజర్మెంట్ మిస్ అయిందనుకోండి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో కొన్ని కొన్ని వాటర్ వేస్తూ పిండిని మెత్తగా కలుపుకోవడానికి ట్రై చేయండి. నేను ఇక్కడ పిండిని కలుపుకున్నాక రెండు ముద్దలుగా చేసేసాను. జొన్న రొట్టెలకు పిండి చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే రొట్టెలు అనేది మనకు చాలా అంటే చాలా మెత్తగా బాగా వస్తాయి అన్నట్టు. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా సైడ్స్కి బ్రేక్లు లేకుండా చూసుకోండి. కొద్దిగా బ్రేక్స్ టైప్లో ఏమన్నా ఉన్న వాటర్తో దాన్ని కవర్ చేసేయండి. బ్రేక్ ఉందనుకోండి మనం రొట్టె చేస్తున్నప్పుడే మధ్య మధ్యలో విడిపోతూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి చుట్టూ బ్రేక్లు లేకుండా వాటర్తోని స్మూత్గా చేసేయండి. ఈలోపు గ్యాస్ పై పెనం పెట్టుకోండి. మనం దోశకు ఎంతైతే హీట్ చేస్తామో పెనం అనేది అంత హీట్ ఉండాలి ఖచ్చితంగా. ఇక్కడ కింద నేను పొడిపిండి వేస్తున్నట్టు యాజ్ టీజ్ మీరు వీడియోలో చూస్తున్నట్టుగానే ట్రై చేయండి. మెల్లిమెల్లిగా కొట్టండి, ఎక్కువ ఒకేసారి గట్టిగా దానిపైన ప్రెషర్ అయితే ఇయ్యొద్దు. మన ప్రెషర్ మన ఫింగర్స్తో మాత్రమే వెళ్ళాలి. ప్రెషర్ అనేది అరిచేత్తోనే రొట్టె మీద ఎప్పుడూ పడొద్దు, ఫింగర్స్తో మాత్రమే పడాలి. జస్ట్ మెల్లిమెల్లిగా మధ్య మధ్యలలో పొడిపిండి కదుపుకుంటూ, ఎక్కువ పొడిపిండి అయితే వాటర్తోని కొద్ది కొద్దిగా తడుపుకుంటూ మాత్రం మెల్లిగా మన ఫింగర్స్తో మాత్రమే ప్రెషర్ పడాలి. అరిచేత్తో అస్సలు అంటే అస్సలు ప్రెషర్ పడకూడదు. మెల్లిగా ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తాయి. వీడియోలో చూస్తున్నట్టుగా మెల్లిమెల్లిగా మాత్రమే ట్రై చేయండి. మీకు వీడియోలో నేను గట్టిగా కొట్టినట్టు అనిపించినా మీరు మాత్రం స్లోగానే కొట్టాలి. ఫింగర్స్తో మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకొని ఫింగర్స్తో మాత్రమే ట్యాప్ చేయాలి. అస్సలు మన అరచేతి బరువు అనేది రొట్టె మీద అస్సలు పడకూడదు. రొట్టెలు అందరు బాగానే చేస్తారు, బట్ ఇక్కడే మిస్టేక్ అవుతుంది. మనం తీసి పెనం పైన వేసేటప్పుడు మాత్రం విరిగిపోతుంది. సో అప్పుడు కొంచెం జాగ్రత్తగా మెల్లిగా స్లోగా వేయండి. సో ఫస్ట్ టైం మీరు పెద్దగా చేస్తే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో చిన్న చిన్నగా చేసుకుంటూ పోతే ఈజీగా చేస్తారు. So no problem guys, daily try చేయండి. ఖచ్చితంగా జొన్న రొట్టెలు అనేది చాలా ఈజీ, చేస్తూ ఉంటే మనకు భలే ఈజీ అనిపిస్తుంది. అండ్ తర్వాత జొన్న రొట్టె పైన వాటర్తో ఇట్లా ట్యాప్ చేయాలి. ఎందుకు చేస్తారో ఇదైతే నాకు రీజన్ తెలీదు. మీరైతే ఒక కాటన్ క్లాత్ పెట్టుకోండి, చేతితో అస్సలు చేయొద్దు, చెయ్యి చాలా కాలే ఛాన్సెస్ ఉంటాయి. నాకు అలవాటు అయిపోయింది. సో మీరైతే ఒక కాటన్ కాటన్ క్లాత్ పెట్టుకొని దాంతో ట్యాప్ చేయండి. వాటర్ వాటర్ ట్యాప్ చేయడం అనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇదైతే అస్సలు స్కిప్ చేయొద్దు. దీనికి రీజన్ నాకు కూడా తెలియదు, నేను నేర్చుకున్నా, నాకు అప్పుడు డౌట్ రాలేదు అడగడానికి. ఇప్పుడు డౌట్ వచ్చినా క్లియర్ చేసేవాళ్ళు లేరు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్లలో చెప్పండి. ఫస్ట్ టైం ఫుడ్ వీడియోకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఎట్లుంది, పర్లేదు బాగా చెప్తున్నానా లేదా అనేది కూడా చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ స్లోగా ఇట్లే చేయండి, చాలా బాగా వస్తాయి. ట్రస్ట్ మీ గైస్, చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా అరచేత్తో మాత్రం బరువు వేయకూడదు, అరచేత్తో బరువు వేస్తే పగిలిపోతాయి రొట్టెలు అనేవి. సో మన ఫింగర్స్తో మాత్రమే ట్యాప్ చేసుకుంటూ పోతే ఈజీ ఈజీగా చేసుకోవచ్చు. చాలా హెల్దీ అండ్ టేస్టీ జొన్న రొట్టెలు అనేది రెడీ అయిపోయాయి. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా అనేది అయితే కింద కామెంట్ చేయండి. నేనంటే నాకు అలవాటైంది కాబట్టి అలా చేత్తో చేస్తున్నాను, మీరు అలా చెయ్యొద్దు గైస్. మీరైతే ఖచ్చితంగా స్పూన్ యూస్ చేయండి. అండ్ కాటన్ క్లాత్ మాత్రం మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇవి రెండు యూస్ చేయండి. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా, బాగా చెప్తున్నానా లేదా అనేది కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వెళ్తూ వెళ్తూ ఉంటే ఇంకా క్లియర్గా చెప్తాను. Thank you so much, love you, bye.